హలో హాయ్ మామ, ఈరోజు మనమైతే నాగార్జున సాగర్ దగ్గర ఉన్న కుడికాల దగ్గరికి అయితే వచ్చాం. దీని గురించి చెప్పవలసింది ఏంటంటే దీని మీద రైతులు బతుకుతున్నారు, అలాగే మత్స్యకారులు కూడా బతుకుతున్నారు. మత్స్యకారులు వచ్చేసి ఎలా బతుకుతున్నారంటే ఈ కాలువ అనేది మాచర్ల చాలా దూరం వెళ్తూ ఉంటుంది. మధ్యలో అయితే సూరమ్మ చెరువు అనేది ఒకటి ఉంది, దాని మీద మత్స్యకారులు చాలా మంది బతుకుతారు. అది వివరించింది ఏంటంటే ఈరోజు ఈ కాలువ వెళ్ళే రూట్లో సూరమ్మ చెరువు అయితే లక్షల్లోకి వేలంపాటకి వెళ్ళబోతుంది. అది ఎలాగా ఏంటి అనేది మీకు నేను మొత్తం వివరించిన తర్వాత అయితే చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే.
దేవుడు సొసైటీ వాళ్ళ పాట లక్ష రూపాయలు. సొసైటీ పాట మూడు లక్షలు.
మూడు లక్షలు.
అర్జున్ మషేని నాలుగు లక్షలు. రాజారావు వైస్పల్లి రాజారావు నాలుగున్నర.
నాలుగు యాభై, నాలుగు యాభై, మూడున్నర. వినపడలేదు, వినపడలేదు.
నిలబడి వైస్పల్లి రాజారావు నాలుగు లక్షలు.
నాలుగున్నర.
ఆ నాలుగున్నర మషేనా అర్జున్ మషేని నాలుగున్నర, నాలుగు లక్షల యాభై వేలు. అర్జున్ మషేన్ పాట నాలుగు ఐదు లక్షలు. మైల్పిల్ చీను బంగారు చిట్టు కొడుకు ఐదు లక్షల రూపాయలు. కాలాపాట ఐదు లక్షలు. మైల్పిల్ చీను మైల్పిల్ కుమార్ కొడుకు పెద్ద కుమారుడు ఐదు లక్షలు. ఐదు లక్షలు మైల్పిల్ చీను పాట ఐదు
ఎందుకు నువ్వు ఊరుకో.
ఐదు లక్షలు మైల్పిల్ చీను పాట ఐదు లక్షలు. ఐదు లక్షలు మైల్పిల్ చీను మైల్పిల్ బంగారు చిట్టు కొడుకు మైల్పిల్ చీను మైల్పిల్ చీను ఐదు లక్షల రూపాయలు కాలాపాట ఐదు లక్షలు. ఐదు లక్షలు. ఐదు లక్షలు పదివేలు. చెల్లూరు రమణ చెల్లూరు రమణ ఎమ్మెల్యే పాట ఐదు లక్షల పదివేలు.
పదే పదే అదేనా నీ అమ్మ నీ అకౌంట్కి కనిపించండి నీకే డబ్బులంటే.
పదే అన్నాడా? ఐదు లక్షల పదివేలు. ఐదు లక్షల పదివేలు. ఐదు లక్షల పదివేలు చెల్లూరు రమణ పాట. ఐదు లక్షల యాభై వేలు మైల్పిల్లి దేవుడు మైల్పిల్లి దేవుడు పాట ఐదు లక్షల యాభై వేలు. ఐదు లక్షల యాభై వేలు మైల్పిల్లి దేవుడు మైల్పిల్లి దేవుడు పాట ఐదు లక్షల యాభై వేలు. కాలా పాట ఐదు లక్షల యాభై వేలు మైల్పిల్లి దేవుడు ఎంత? ఐదు లక్షల అరవై వేలు చెల్లూరు కోదండ. ఐదు ఐదు లక్షల డెబ్బై వేలు మైల్పిల్లి దేవుడు. ఐదు లక్షల ఎనభై వేలు చెల్లూరు కోదండ మైల్పిల్లి దేవుడు ఐదు లక్షల ఎనభై వేలు. ఐదు లక్షల ఎనభై వేలు. ఐదు లక్షల ఎనభై వేలు. ఐదు లక్షల తొంభై వేలు చెల్లూరు కోదండ. ఆరు లక్షలు మైల్పిల్లి దేవుడు ఆరు లక్షలు. ఆరు లక్షల పదివేలు కోదండ చెల్లూరు కోదండ పాట. ఆరు లక్షల ఇరవై వేలు మైల్పిల్లి దేవుడు. ఆరు లక్షల ఇరవై వేలు కాలాపాట మైల్పిల్లి దేవుడు పాట ఆరు లక్షల ఇరవై వేలు.
ఆరు లక్షల ఇరవై వేలు, ఆరు లక్షల ఇరవై వేలు మైలుపిల్లి దేవుడు, మైలుపిల్లి దేవుడు పాట ఆరు లక్షల ఇరవై వేలు, ఆరు లక్షల ఇరవై వేలు ఒకటోసారి మైలుపిల్లి దేవుడు పాట, మైలుపిల్లి దేవుడు ఆరు ఇరవై, ఆరు లక్షల ఇరవై వేలు మైలుపిల్లి దేవుడు పాట ఆరు లక్షల ఇరవై వేలు, ఆరు లక్షల ఇరవై వేలు మైలుపిల్లి దేవుడు పాట, మైలుపిల్లి దేవుడు పాట ఆరు లక్షల ఇరవై వేలు, ఆరు లక్షల ఇరవై వేలు, ఆరు లక్షల ఇరవై వేలు, ఆరు లక్షల ఇరవై వేలు ఒకటిన్నర సారి మైలుపిల్లి దేవుడు పాట ఆరు లక్షల ఇరవై వేలు, ఆరు లక్షల ఇరవై వేలు మైలుపిల్లి దేవుడు పాట, మైలుపిల్లి దేవుడు పాట ఆరు లక్షల ఇరవై వేలు రెండోసారి మైలుపిల్లి దేవుడు పాట కొట్టేస్తున్నాను. తర్వాత మీ ఇష్టం. ఆరు లక్షల ఇరవై వేలు మైలుపిల్లి దేవుడు పాట, మైలుపిల్లి దేవుడు, మైలుపిల్లి దేవుడు పాట ఆరు ఇరవై, ఆరు ఇరవై ఆలకిత్తుల ఆరు ఇరవై మైలుపిల్లి దేవుడు, మైలుపిల్లి దేవుడు కాలాపాట ఆరు ఇరవై రెండున్నర సారి, రెండున్నర సారి ఆరు ఇరవై, ఆరు లక్షల ఇరవై వేలు, ఆరు లక్షల ఇరవై వేలు రెండున్నర సారి ఆరు లక్షల ఇరవై వేలు, ఆరు లక్షల ఇరవై వేలు, ఆరు లక్షల ఇరవై వేలు రెండున్నర సారి మైలుపిల్లి, మైలుపిల్లి దేవుడు, మైలుపిల్లి దేవుడు.
పొరపాటు నీడు తింటే పడించేసుకుంటున్నా అన్న బుక్కుదా అన్న.
బాబో చీప్గా పోతుంది మీ ఇష్టం.
నాయన కొడేస్తాను.
ఆరు లక్షల ఇరవై వేలు, ఆరు లక్షల ఇరవై వేలు
రెండు వందలు మూడే వందలా మూడే వందలు.
రెండున్నర సారి, రెండున్నర సారి ఆరు లక్షల ఇరవై వేలు మైలుపిల్లి దేవుడు, మైలుపిల్లి దేవుడు, మైలుపిల్లి దేవుడు, మైలుపిల్లి దేవుడు పాట ఆరు లక్షల ఇరవై వేలు, ఆరు లక్షల ఇరవై వేలు మూడోసారి.